హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి నేను పొట్టు పెసర్లతో గారెలు చేస్తున్నానండి. ఇవి భలే రుచిగా ఉంటాయి, ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్టీ టేస్టీ. దీని తయారీ విధానం ఎలాగో వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ముందుగా నేను ఒక ఐదు గంటలు నానబెట్టుకున్నానండి ఇవి పెసర్లు, పొట్టు పెసర్లు. మంచి మిక్సీకి వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా అల్లం ముక్క, ఒక ఐదారు పచ్చిమిరపకాయలండి, ఇవి కారం లేనివి, చిటికెడు ఉప్పు, కొద్దిగా జీలకర్ర అండి. ఇప్పుడు ఇవన్నీ రుబ్బేసి పెట్టేసుకుందామండి. ఇప్పుడు నేను కొద్దిగా బరకగానే పట్టేసుకున్నానండి మిక్సీకి. ఇలా మెత్తగా అయితే పట్టుకోవద్దు, కొద్దిగా బరకగా పట్టేసుకొని వన్ కప్ ఆనియన్స్ అండి, కొంచెం లావు లావుగానే కట్ చేసుకోవాలి, సన్నగా అయితే బాగోదు, పంటికి తగులుతూ భలే రుచిగా ఉంటుంది. ఇప్పుడు పూర్తి ఒకసారి ఇలా కలిపేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకా గారెలు చేసేసుకుందామండి. ఇలా ఒకటి చాయ్ జల్లి ఉంటుంది కదా, దానిపైన చేస్తే తొందరగా ఈజీగా షేప్ మంచిగా వస్తాయి. నేను ఎప్పుడైనా ఇలాగే చేస్తానండి. చూస్తున్నారు కదండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసిందండి. పైన మొత్తం లేయర్ మొత్తం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయి. తింటుంటే క్రంచీ క్రంచీగా చాలా టేస్ట్గా ఉంటాయండి. నెక్స్ట్ ఇప్పుడు ఇలాగే అన్నీ చేసి పెట్టేసుకుందామండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పొట్టు పెసర గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. దీని కాంబినేషన్ చికెన్ కానీ మటన్ కానీ అయితే భలే రుచిగా ఉంటుందండి. నేనైతే మటన్ కీమా పెట్టానండి. చూడండి ఒకసారి చూపిస్తాను ఎంత బాగొచ్చిందంటే, పైన ఇట్లా క్రిస్పీగా అస్సలు ఆయిల్ అంటుకోదండి, చాలా బాగుంటుంది. ఇలా కీమాతో మాత్రం సర్వ్ చేస్తే మాత్రం భలే రుచిగా ఉంటుంది. పిల్లలు పెద్దలు భలే ఇష్టంగా తింటారండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.